బులెటిన్లో మరో BREAKING NEWS చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. సిట్ టీం ముంబై వెళ్లింది. షెల్ కంపెనీలను మద్యం ముడుపులు మళ్లించడం కోసం ఏర్పాటు చేసినట్లు ఇప్పటికే గుర్తించింది AP special investigation team SIT. Liquor స్కామ్లో డబ్బును మళ్లించిన ఆ షెల్ కంపెనీలను తనిఖీ చేయడం కోసం ముంబై వెళ్లింది సిట్ టీం. ఇక లిక్కర్ కేసులో షెల్ కంపెనీలను కూడా నిందితులుగా చేర్చింది సిట్. ముంబైలో షెల్ కంపెనీలను పరిశీలించి నివేదికను సిద్ధం చేయనున్నారు సిట్ అధికారులు. మరోవైపు లిక్కర్ స్కామ్ కేసు కీలక నిందితుడు కేసిరెడ్డి అనుచరుడుగా ఉన్న వరుణ్ విచారణ కొనసాగుతోంది. లిక్కర్ స్కామ్ నగదు డంపులు భారీగా ఉన్నట్లు సిట్ అధికారులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. వరుణ్ ఇచ్చిన సమాచారంతో హైదరాబాద్ శివార్లోని శంషాబాద్ సమీపంలోని ఓ ఫామ్ హౌజ్లో భారీ డంపును గుర్తించారు. ఇప్పటికే 11 కోట్ల రూపాయలు సీజ్ చేసింది సిట్. ఇంకా ఎక్కడెక్కడ నగదు డంపులున్నాయి అనే అంశంపై సిట్ ఫోకస్ పెట్టింది. ఆ కోణంలో వరుణ్ను విచారిస్తున్నారు. వరుణ్ నుంచి కీలక సమాచారాన్ని రాబట్టే ప్రయత్నంలో సిట్ అధికారులున్నారు. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. సిట్ టీం ముంబై వెళ్లింది. షెల్ కంపెనీలను మద్యం ముడుపులు మళ్లించడం కోసం ఏర్పాటు చేసినట్లు ఇప్పటికే గుర్తించింది AP special investigation team. Liquor స్కామ్లో డబ్బును మళ్లించిన ఆ షెల్ కంపెనీలను తనిఖీ చేయడం కోసం ముంబై వెళ్లింది సిట్ టీం. ఇక లిక్కర్ కేసులో షెల్ కంపెనీలను కూడా నిందితులుగా చేర్చింది సిట్. ముంబైలో షెల్ కంపెనీలను పరిశీలించి నివేదికను సిద్ధం చేయనున్నారు సిట్ అధికారులు. మరోవైపు లిక్కర్ స్కామ్ కేసు కీలక నిందితుడు కేసిరెడ్డి అనుచరుడుగా ఉన్న వరుణ్ విచారణ కొనసాగుతోంది.
లిక్కర్ స్కామ్ నగదు డంపులు భారీగా ఉన్నట్లు సిట్ అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వరుణ్ ఇచ్చిన సమాచారంతో హైదరాబాద్ శివార్లోని శంషాబాద్ సమీపంలోని ఓ ఫామ్ హౌజ్లో భారీ డంపును గుర్తించారు. ఇప్పటికే 11 కోట్ల రూపాయలు సీజ్ చేసింది సిట్. ఇంకా ఎక్కడెక్కడ నగదు డంపులున్నాయి అనే అంశంపై సిట్ ఫోకస్ పెట్టింది. ఆ కోణంలో వరుణ్ విచారిస్తున్నారు. వరుణ్ నుంచి కీలక సమాచారం రాబట్టే ప్రయత్నంలో సిట్ అధికారులున్నారు.